Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళారా, మీరందరూ బాగున్నారు కదా? నేడు ధ్యాన సమయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనము అపొస్తలుల కార్యముల నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. నేడు మన ధ్యాన నిమిత్తం ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం 34 నుంచి 38 వరకు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి, కలుసుకుని వచనాలు చదువుకొని మనం ధ్యానంలోకి వెళ్దాం. నేను మీకోసం 34, 35, 36 చదువుదాం. దేవుడు పక్షపాతి కాడని నిజంగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఇశ్రాయేలీలకు పంపిన వర్తమానం మీరు ఎరుగుదురు కదా. దేవుడి వాక్యమును దీవించునుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశమేమనగా హద్దులు దాటిన సువార్త, a gospel beyond boundaries అనే అంశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగాన్ని బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, పేతురు కొర్నేలు ఇంట్లో ఎవరైతే గుమికూడారో వారందరికీ సువార్త ప్రకటించాడు. దేవుడు ప్రజలందరినీ, అన్ని జాతుల వారిని వివక్ష లేకుండా అంగీకరించువాడని, అందరికీ ప్రభు అని వారు గ్రహించినట్లు వారికి చాలా వివరంగా సువార్త చెప్పినట్లుగా మనం చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తును సమస్త ప్రజలకు ప్రభుగా ప్రకటించాడు. యేసు సువార్తకు ప్రధాన వ్యక్తి పేతురని వివరించాడు. యేసు యొక్క బహిరంగ పరిచర్యను గూర్చిన వివరాన్ని మరియు సిలువను పునరుత్థానమును స్పష్టమైన పద్ధతిలో వివరించాడు. పేతురు మాట్లాడడం పూర్తి కాకముందే పరిశుద్ధాత్మ వింటున్న ప్రతి ఒక్కరిపైకి వచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. వారు అన్య భాషలతో మాట్లాడుట పేతురు దేవుని ఎంతగానో స్తుతించాడు. ప్రియమైన వాళ్ళ, ఈ విషయాలన్నీ కూడా మనం ఆలోచించాలి. యేసు ప్రభువారు అందరికీ దేవుడు. ఆయన నామములో అక్కడ కూర్చున్న వారందరూ బాప్తీసం పొందినట్లుగా మనం చూడగలుగుతున్నాం.
ఈ వాక్య భాగాన్ని లోతుగా చదివితే ఈ సారాంశాన్ని గ్రహించడానికి వీలు కలుగుతుంది. ఈ వాక్య భాగాన్ని ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు మన దేవుని గురించిన గొప్ప సత్యాలు గ్రహించడానికి వీలు కలుగుతుంది. 36 నుంచి 43 వచనాలు. యేసు ద్వారా సమాధాన సందేశము అందించబడమే కాకుండా ఆయన నామాన్ని విశ్వసించిన వారికి ఆయన కృప కూడా అనుగ్రహిస్తాడు. తద్వారా వారు నిజమైన శాంతిని అనుభవిస్తారు కదండి. ప్రియమైన వారు, మన దేవుడు నిజమైన మనశ్శాంతిని, శాంతిని ఇచ్చే దేవుడు. యేసు మన జీవితంలో ఎలా ఉన్నాడు, ఏ విధంగా ఆయనను మనం అనుభవిస్తున్నాము ఆలోచించాలి. ఆయన ఎలా పనిచేస్తున్నాడు, యేసు మనలో నిజంగా సజీవంగా ఉన్నాడని మన నోటితో మాటలు రుజువు చేస్తున్నాయా? మన పలికే మాటలు ఆ సత్యాన్ని రుజువు చేస్తున్నాయా? ఏ విధంగా ఉన్నాడు దేవుడు మన జీవితం? ప్రియమైన వాళ్ళ, సజీవుడై మన జీవితంలో ఉంటే మన మాటలు, మన నడవడి ఆ విధంగా ఉండాలి. ఈరోజు ఆలోచన చేద్దాం, ప్రార్థన చేసుకుందామండి. ప్రభా, మీ నామానికి ఎంతో వందనాలు. నీ వాక్యమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. అవును నాయనా, నీ సువార్త బలమైంది, నువ్వు అందరికీ ప్రభువు అన్న సత్యాన్ని మేము గ్రహించులాగన, పరిశుద్ధాత్మతో నింపబడలాగన, సువార్తను ప్రకటించలాగన మీరు సాయం చేయమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని బలపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, ఇప్పటి వరకు నీ వాక్యమును ఓపికగా విన్న దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించి దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైనను గాక. ఆమేన్.